ఆ, నమస్తే అండి. నా పేరు జ్యోతిష్యామ్ అండి. నేను ఒక సీనియర్ వెల్నెస్ కోచ్ని. వెల్నెస్ అంటే ఏం లేదండి, ఇప్పుడు ఎక్కువ మంది ప్రతి దానికి మెడిసిన్ మీద డిపెండ్ అవుతున్నారు. మనం ఏదైనా సరే బేసిక్ ఆహారపు అలవాట్లు, మన జీవన విధానాలు మార్చుకుంటూ మంచి ఆహారాన్ని ఎలా తీసుకోవాలి, ఏంటి అనే దాని గురించి అవేర్నెస్ ఇవ్వటం కోసమని ఇక్కడ మన ఆ, పద్మజ పెట్రోల్ బంక్ దగ్గర ఆదిత్య వెల్నెస్ సెంటర్ అనేది ఈ రోజున ఓపెన్ చేస్తున్నాము. అయితే ఈ ఇక్కడున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ సర్వీస్ మేము అందించాలని, మీరు ఏం లేదండి, ఆ, మీ బ్రేక్ఫాస్ట్ బదులు మేము ఒక మంచి బ్రేక్ఫాస్ట్ని మీకు ఫ్రీగా అందిస్తున్నాం. మీరేం లేదు, వచ్చి అసలు ఏంటిది ఇదంతా కూడా మీరు ఒక చిన్న అనాలిసిస్ కూడా ఉంటుంది, మీ బాడీలో ఏ డెఫిషియన్సీ ఉంది ఏంటి అనేదానికి. మందులు ఏం కాదండి, ఇది కంప్లీట్గా పోషకాహారం. పోషకాహారంతో పాటు మీకు మీ లైఫ్ స్టైల్ గురించి మేము అవేర్నెస్ ఇస్తూ, ఫిట్నెస్ గురించి, అలాగే బెస్ట్ స్కిన్ ఎలా ఉంచుకోవాలి, ప్లస్ మనం ఏదన్నా మందులు వాడుతున్నాము అని అంటే అలా మందులు వాడుకుంటూ మీరు ఆరోగ్యం ఆ, అనారోగ్య పాలు అవ్వకుండా ఆరోగ్యంగా ఆహారం మార్చుకొని ఆరోగ్యంగా మారటం కోసమని మేము ఇక్కడ మీకు సలహాలు సూచనలు ఇవ్వబడతాయి. దీనికి మేము ఎలాంటి ఫీజు తీసుకోవటం లేదు. మీరు ఫస్ట్ డే వచ్చి మీరు ఒకసారి చెకప్ చేయించుకొని బ్రేక్ఫాస్ట్ బదులు బ్రేక్ఫాస్ట్ మేము కంప్లీట్గా మీకు ఫ్రీ ఇస్తున్నాం. ఈ సదుపాయాన్ని మీరు అందరూ కూడా వినియోగించుకోవాలని మేము కోరుకుంటున్నాము. మన విజయలక్ష్మి గారు అలాగే మా దగ్గరికి వచ్చి అలా ఫస్ట్ డే సర్వీస్ తీసుకొని తను ఇవాళ హ్యాపీగా ఉండబట్టి తనకు మేము నేర్పించాము. ఎలా అయితే తన ఆరోగ్యంగా మారారో ఆ ప్రాసెస్లో తను ఆ, ఇక్కడ ఈ సెంటర్ ఈ ఏరియాలో కూడా మాకు ఆ, ఎక్కువ మందికి సర్వీస్ ఇవ్వాలన్న ఆలోచనతో ఇక్కడ ఒక బ్రాంచ్ ఓపెన్ చేసాం. Thank you so much అండి. Thank you. Vijayalakshmi గారు మాట్లాడతారు.
నమస్తే అండి. నా పేరు విజయలక్ష్మి. నేనొచ్చేసి ఇక్కడ వెయిట్ ఫస్ట్ నాకు పరిచయం చేశారు అమీన్ గారు. నేనొచ్చేసి వెయిట్ కోసమనే ఇక్కడికి వెళ్ళాను. ఆహ్, జ్యోతి మేడం దగ్గరికి వెళితే జ్యోతి మేడము, అమీన్ గారు వీళ్ళని చెప్పేసి అన్నారు. బాగా ఫుడ్ అయితే బాగా ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పేసి అన్నారు. సరే ఫుడ్ ఎంజాయ్ చేయొచ్చు కదా అని చెప్పేసి నేను ఫుడ్ కోసం ఎంజాయ్ చేయ చేస్తూ వెయిట్ లాస్ ఎలా అవ్వాలనేది ఇక్కడ నేర్చుకున్నాను. నేర్చుకోబట్టి నేను ఈ తొంభై డేస్‌లో నేను పద్నాలుగు కేజీలు వెయిట్ లాస్ అయ్యాను. నా ప్రాబ్లమ్స్ థైరాయిడ్ క్యూర్ అయింది. నాకు నార్మల్‌గా దడ, ఆయాసం ఇట్లాంటియన్నీ వచ్చాయి. అలాంటిదన్నిటిని నేను తగ్గించుకోగలిగాను. హెల్తీగా మారాను. ముందు న్యూట్రిషన్ ఫుడ్ అంటే అసలు ఏంటి? ఎలా వాటర్ తీసుకోవాలి? ఎలా ఏంటి అనేది అసలు ఎవ్వరికీ తెలియక చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వాళ్ళకి నేను కూడా హెల్ప్ చేయాలని చెప్పేసి నేను మేడంని అడిగాను. మేడం మా సెంటరు ఇక్కడ పెట్టుకుంటాం మేడం అని చెప్పేసి అన్నాను. మేడం సరే ఓకే అని చెప్పేసి అన్నారు. నేను ఆదిత్యాస్ వెల్నెస్ సెంటర్‌కి ప్రారంభోత్సవం ఈరోజు చేశాను. చేస్తున్నాను. అయితే దానికి అందరూ సహకరించవలసిందిగా కోరుచున్నాను. Thank you my coach.
ఇప్పుడు మీరు వాడినప్పుడు ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చినాయండి?
అంటే అసలు సైడ్ ఎఫెక్ట్స్ అందరూ సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి అని చెప్పేసి అంటారు. కానీ అసలు దీనివల్ల ఏ సైడ్ ఎఫెక్టు నాకు ఇంతవరకు రాలేదు. నాకు కిడ్నీ స్టోన్ ఉంది. కిడ్నీ స్టోన్ వచ్చేసి నేను ఆహ్, సీవీఆర్ హాస్పిటల్‌లో నేను చేపించుకున్నాను. చేపించుకున్నా కూడా అక్కడ నాకు ఒక్క మూడు స్టోన్స్ ఉన్నాయి. మూడు స్టోన్‌లు ఒక్క స్టోనే తీశారు. రెండు స్టోన్‌లు ఎట్లా అవుతాయి అని చెప్పేసి నేను అడిగాను. కానీ ఆ సారు రెండు స్టోర్‌లు రెండు స్టోన్స్ ఏముందిలే అవి తర్వాత చూద్దాంలేమ్మా అన్నారు. కానీ దానివల్ల నాకు ఇప్పుడైతే స్టోన్స్ లేవు.
హుహు.
ఈ త్రీ తొంభై డేస్‌లో నాకు స్టోన్స్ అనేది లేకుండా క్లియర్‌గా నా ఆరోగ్యం మీద నేను దృష్టి పెట్టి, చాలా హ్యాపీగా లైఫ్ ఎంజాయ్ చేస్తూ, ఫుడ్ కూడా ఎంజాయ్ చేస్తున్నా. ఫుడ్‌లో కంట్రోల్‌గా ఉంటది. వామ్మో! వీళ్ళు వెయిట్ లాస్ అని చెప్పేసి అంటారు. ఆహ్, ఏం ఫుడ్ తీసుకోకూడదని చెప్పేసి అంటారు. కానీ హెల్తీ ఫుడ్ బ్రేక్‌ఫాస్ట్ చాలా బావుంటది. చాలా యూజ్‌ఫుల్ అయిద్దనమాట. అందువలన జ చాలా thank you my coach అనమాట. మా కోచ్ లేనిదే నేను ఈ హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ ఫుడ్ నేను తీసుకోగలిగేదాన్ని కాదు. నా లైఫ్ స్పానల్ వచ్చేసి నేను పెంచుకుంటున్నాను. ఇదివరకు వచ్చేసి నా లైఫ్ స్పానల్ ఎట్లా ఉండేదంటే, నేను బరువు కోసం పైకెళ్ళి కొంచెంసేపు మెట్లు ఎక్కాలంటే కూడా ఎక్కలేకపోయేదాన్ని. అయ్యో! ఇదేంటి మెట్లు ఎక్కలేకపోతున్నాను ఇదేంటని చెప్పేసి అనుకున్నాను. కానీ ఇవాల్టి రోజున నేను మెట్లు మా మనవడిని ఎత్తుకొని నేను తీసుకెళ్ళగలుగుతున్నాను. నాకు చాలా హెల్ప్ అయింది ఈ న్యూట్రిషన్ ఫుడ్. చాలా బావుంది. రిజల్ట్ అయితే చాలా బెటరు. అందరికీ హెల్ప్ చేయాలనేది.
ఏజ్ వాళ్ళు వాడొచ్చు మేడం దీన్ని? ఏజ్ లిమిట్ ఏదైనా ఉందా?
ఏజ్‌తో లిమిట్ లేదు.
ఓకే.
హ్యాపీగా
ఎవరైనా మా మనవడొచ్చేసి డైనోషేక్ వాడతాడు. తను మమ్మల్ని చూడంగానే నాయనమ్మ నాకు డైనోషేక్ అంటాడు. తను మేము ఏ షేక్ తాగితే తను ఆ షేక్ తాగుతానంటాడు. అలాగా చాలా బెటర్‌గా ఉంది. మా నేను మా మరిది వాళ్ళ అమ్మాయి వచ్చేసి తనకి నేను డైనోషేక్ సజెస్ట్ చేశాను. తనొచ్చేసి డైనోషేక్‌లో తన రిజల్ట్ బాగుంది. అందుకని చెప్పేసి తను కూడా వాడుతుంది. చిన్న పిల్ల తను ఎంత ఎయిట్ ఇయర్స్ పాప. ఆ ఎయిట్ ఇయర్స్ పాపకు కూడా ఇచ్చాం మేము Dino shake.
Eight months, eight years.
Eight eight months కాదు madam, eight years.
Eight years.
ఆ మా అత్తయ్య గారికి వచ్చేసి సెవెంటీ టూ ఇయర్స్.
అత్తయ్యకి ఎంత వయసు?
తను వచ్చేసి షుగర్ నార్మల్ చేసుకోగలిగారు. ఇందుట్లో రావటం వల్ల ఫోర్ ఇయర్స్ నుంచి తను షుగరు షుగర్తో సఫర్ అవుతుంది.
ఆహారపు అలవాట్లు మార్చుకోవటం వల్ల.
కానీ తను వచ్చేసి సెవెంటీ టూ ఇయర్స్లో షుగర్ వచ్చింది అంటే తగ్గదు కదా. అట్లాంటిది తను షుగర్ ఇప్పుడు అసలు షుగర్ ట్యాబ్లెట్ లేదు, బీపీ ట్యాబ్లెట్ లేదు. తను చాలా లైఫ్ చాలా హ్యాపీగా, మాకంటే కూడా తను ఇంకా యూత్ లాగా తయారయ్యి ఇంకా యాక్టివ్గా ఉంది. చాలా డాక్టర్ సలహా కూడా తను డాక్టర్ దగ్గరికి వెళ్ళాము.
డాక్టర్ సలహా తీసుకున్నాం.
తను వచ్చేసి షుగర్ ట్యాబ్లెట్ వద్దమ్మా అని చెప్పేసి చెప్పారు. బీపీ కూడా లేదు తనకి.
Thank
Thank you my coach, thank you my community, thank you Marquis, thank you my God.
thank you so much అండి. మాకు ఇలాంటి అవకాశం ఇచ్చిన న్యూస్ వాళ్ళకు కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you so much అండి.
Thank you, thank you sir.
పట్టుకోండి, పట్టుకోండి.
శ్యామ్ గారు ఇటు వచ్చేయండి.
రండి రండి ఆదిత్య
రిబ్బన్ పట్టుకోండి, రిబ్బన్ పట్టుకోండి, రిబ్బన్ పట్టుకోండి. ఓకే,
కంగ్రాచులేషన్.
పట్టుకోండి, పట్టుకోండి, రిబ్బన్ పట్టుకోండి, రిబ్బన్ పట్టుకోండి సార్.
సార్ రండి.
సతీష్ గారు వస్తున్నారు వస్తున్నారు.
రండి, రిబ్బన్ పట్టుకోండి.
సతీష్ గారు పిలవండి.
ఓకే, క్లాస్.
సతీష్ గారు,
ఇటువైపు ఒకళ్ళు, అటువైపు ఒకళ్ళు.
సతీష్ గారు, ఈ సతీష్ గారు, ఇంకో సతీష్ గారు ఉన్నాడు.
స్వామి స్వామి స్వామి
స్వామి స్వామి
రండి రండి.
శైలజ గారు, సతీష్ గారు,
శైలజ గారు
శైలజ సతీష్ గారు. సార్ ఇదే అదే ఇది ఇది
ఇది
స్వామి
రండి రండి రండి. మేడం
ఆదిత్య ఇలాగ
కట్ చేయండి. పట్టుకోండి, ఇద్దరు పట్టుకోండి బాగా.
కానీ మన కూడా.
ఓకే, అటు. ఓకే
పదండి, లోపలికి పదండి. శ్యామ్ గారు, అమ్మ తీసుకెళ్ళి కుర్చీలో కూర్చోండి.
అమ్మా అమ్మా.
అమ్మా విజయలక్ష్మి అమ్మ, అమ్మా విజయలక్ష్మి అమ్మని పిలవండి.
ఓకే.
అమ్మ రండి.
అట్లా పట్టుకోండి అమ్మా.
పట్టుకోండి, రిబ్బన్ పట్టుకోండి.
Claps, claps, claps. పదమ్మా. ఫస్ట్ మిక్సీ చేసేవాళ్ళు ఎవరమ్మా?
Okay.
Sheikh.
Aditya well Aditya's wellness centre మరి ప్రారంభించినటువంటి మన శ్యామ్ అండ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ మొదటగా శుభాభినందనలు తెలియజేస్తూ ఉన్నాను.
అయ్యో, ఓపెన్ చేయడానికి కాదు, తీసుకోవడానికి రమ్మన్నామండి.
సైలెన్స్, సైలెన్స్, రెండు నిమిషాలు ప్రశాంత్ వాయిస్ తీసుకుంటున్నారు.
ఇవాళ సమాజంలో రకరకాలైనటువంటి పరిణామాలు మరి జరుగుతూ ఉన్నాయి. పర్టికులర్గా మనం తీసుకునేటువంటి ఆహారం అనేటువంటిది మన యొక్క ఆరోగ్యం మీద కానీ, తర్వాత మానసిక శారీరక పరివర్తన మీద చాలా ప్రభావం చూపేటువంటి పరిస్థితి ఉంది. అందువలన ఇప్పుడు కామన్గా చాలా ఏరియాస్లో కూడా ఈ వెల్నెస్ సెంటర్స్ అనేటువంటివి హెల్త్ కాన్షియస్ని ఇంప్రూవ్ చేయడం కోసం, అట్లాగే ఆరోగ్య పరిరక్షణ, ఎప్పుడైతే మనం శారీరకంగా దృఢంగా ఉంటామో, శారీరకంగా ఆరోగ్యంగా ఉంటామో, అప్పుడే మానసికమైనటువంటి ఆరోగ్యం కూడా మనకి పూర్తిగా పరిపూర్ణంగా సంతరించేటువంటి అవకాశం ఉంటుంది. అందువలన తీసుకునేటువంటి ఆహారాన్ని, డైట్ని ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఏ విధమైనటువంటి డైట్ తీసుకోవాలి, ఆ తీసుకున్న డైట్ కూడా న్యూట్రిషియస్ డైట్ అయి ఉండాలి. అట్ the same time అది ఫ్యాట్స్ కానీ ఇతర రకాలైనటువంటి కొలెస్ట్రాల్ అలాంటి వాటికి మరి ఎలాంటి ఇబ్బంది లేకుండా వాటిని తగు మోతాదులో మెయింటైన్ చేసేటట్టుగా మనం తీసుకునే డైట్ మీద ఇప్పుడు ఈ వెల్నెస్ సెంటర్స్లో ఉన్నటువంటి ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉన్నారో, న్యూట్రిషన్ ఎక్స్పర్ట్స్ కావచ్చు, అట్లాగే ఇతర న్యాచురల్ న్యాచురల్గా మనకు కావాల్సిన రెగ్యులర్గా జరగాల్సినటువంటి ఈ శారీరక వ్యాయామాలు కానీ వీటన్నిటి మీద కూడా కొంత లైఫ్ కోచెస్ కూడా దీని మీద వాళ్ళు వచ్చినటువంటి పేషెంట్స్తో కావచ్చు, లేకపోతే కస్టమర్స్ తోటి ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళకి కావాల్సినటువంటి ఎవరికి ఏ విధమైనటువంటి న్యూట్రిషన్ సూట్ అవుతుంది, ఏ విధమైనటువంటి చర్య తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఉంటాయనే దాని మీద ఖచ్చితంగా వాళ్ళకి తగినటువంటి సూచనలు సలహాలు ఇస్తూ వాళ్ళని మళ్ళీ నార్మల్ స్థితికి వచ్చేటట్టుగా. ఒబేసిటీ వాళ్ళ పెరిగిపోతూ ఉంది సమాజంలో సమస్య, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రపంచవ్యాప్తంగా ఒబేసిటీ అనేది ఒక పెద్ద సమస్య అయిపోయింది. ఎందుకంటే వాళ్ళ తీసుకునే ఆహారంలోనే పిల్లలు పిజ్జాలు, బర్గర్లు, తర్వాత జంక్ ఫుడ్స్ ఇవన్నీ కూడా చాలా ఎక్కువ మోతాదులో తీసుకోవడానికి ఇష్టపడుతున్నారు. మనకి ఉన్నటువంటి సహజ సిద్ధమైనటువంటి మన తాతల తండ్రుల నాటి వచ్చినటువంటి ఆహారపు అలవాట్లన్నీ కూడా మళ్ళీ క్రమేపీ తగ్గిపోయి మరి కొత్త రకమైన అలవాట్లు, వెస్ట్రన్ కల్చర్ మనం ఇంపోర్ట్ చేసుకొని వాళ్ళు తీసుకునే ఆహారాలు మనం తీసుకోవటం, మరి ఆ విధంగా ఉన్నటువంటి ఈ సమతుల్యత అనేది మన శారీరక ఆరోగ్యానికి సంబంధించిన సమతుల్యత అనేది దెబ్బతింటూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి wellness centres, trainers, coaches, nutrition స్పెషలిస్టులు వారి సూచనలు సలహాలు తీసుకొని చాలామంది ఆరోగ్యాల్ని మరి అభి- మనకు బాగా ఇంప్రూవ్ చేసుకోవటం. ఎప్పుడైతే మనకి శారీరక ఆరోగ్యం ఇంప్రూవ్ అవుతుందో మానసికంగా కూడా మనం దృఢంగా ఉంటాం అనేటువంటి విషయాన్ని అందరూ కూడా గమనించాలని చెప్పి అందరూ మరి వెల్నెస్ సెంటర్ మరి అందరూ కూడా కోఆపరేట్ చేసి వారి వారికి ఉన్న సమస్యలతోటి మరి అలా వెల్నెస్ సెంటర్కి వచ్చి క్యూర్ చేసుకునేటట్టుగా, ఉమ్, వారి ఆరోగ్యాన్ని ఇంప్రూవ్ చేసుకునేటట్టుగా చూసుకోవాలని, అట్లాగే ఈ వెల్నెస్ సెంటర్ మరి ప్రారంభకులందరూ కూడా మరొకసారి శుభాభినందనలు తెలియజేస్తూ ఇది బాగా అభివృద్ధికి రావాలని చెప్పి కోరుకుంటూ thank you.
Aditya's wellness centre ప్రారంభోత్సవం సందర్భంగా మిత్రుడు శ్యామ్ సుందర్ శ్యామ్ సుందర్ శ్రీనివాస్కి ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ పక్షాన శుభాకాంక్ష శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇవాళ దైనందిన జీవితంలో ఎన్నో రకాల మార్పులు జరుగుతూ ఉన్నవి. మరి ఇదివరకు పాత రోజుల్లో తినేటువంటి ఫుడ్కి ఇవాళ తినేటువంటి మనం తినే ఫుడ్కి డిఓ గారు చెప్పినట్లు జంక్ ఫుడ్స్, పాలిష్డ్ రైస్, మందులు వాడినటువంటి ఏదైతే ఉన్నాయో అన్నీ తినడం వల్ల మరి మనుషులకి ఒబేసిటీ రావటం, దీర్ఘకాలిక రోగాలు రావటం, దీనన్నిటికీ మరి కారణం మనం తినేసుకునే ఫుడ్డే. కాబట్టి మరి మానవుడి దైనందిన జీవితంలో మరి వచ్చినటువంటి మార్పులకు అనుగుణంగా మరి ఇప్పుడు వెల్నెస్ సెంటర్స్ కూడా చాలా అభివృద్ధి చెందుతూ ఉన్నవి. మనిషికి ప్రతి ఒక్కరికి కూడా సూచనలు, సలహాలు ఇచ్చి వారికి కావాల్సినటువంటి ఫుడ్ని వారి ద్వారా ఇవ్వటం, మనం తీసుకోవాల్సిన ఆహారపు అలవాట్లు ఏ విధంగా ఉండాలని చెప్పేసి ఈ యొక్క సెంటర్స్ ద్వారా తెలియజేయటం మాత్రం మంచి శుభపరిణామంగా తెలియజేస్తూ మరోసారి వారికి శుభాకాంక్షలు.
సార్ మీరే.
అందరికీ నమస్కారం. నా పేరు శ్యామ్ సుందర్. వచ్చేసి మా మిస్సెస్ విజయలక్ష్మి. ఈవిడ వచ్చేసి ఈ వెల్నెస్ కోచ్గా ట్రైనింగ్ తీసుకొని.
ఈ యొక్క సెంటర్స్ ద్వారా తెలియజేయటం మాత్రం మంచి శుభపరిణామంగా తెలియజేస్తూ మరోసారి వారికి శుభాకాంక్షలు.
సార్ మీరే.
అందరికీ నమస్కారం. నా పేరు శ్యామ్ సుందర్. వచ్చేసి మా మిస్సెస్ విజయలక్ష్మి. ఈవిడ వచ్చేసి ఈ వెల్నెస్ కోచ్గా ట్రైనింగ్ తీసుకొని ఆ ట్రైనింగ్లో ఆమె పొందిన అనుభవాల దృష్ట్యా తానొక్కటే ఈ యొక్క హెల్ప్ తీసుకుంటమే కాకుండా పది మందికి కూడా ఆరోగ్యం పంచాలనే ఉద్దేశంతో ఆవిడ ఈ యొక్క వెల్నెస్ సెంటర్ని స్టార్ట్ చేయడం జరిగింది. అందరి సహకారంతో ప్రతి ఒక్కరి ఆరోగ్యం కూడా డెవలప్ చేసుకుంటూ సహజంగా ఈ రోజున ప్రతి ఒక్కరికి కూడా చిన్నపిల్లల కాడి నుంచి కూడా బీపీ, షుగర్, థైరాయిడ్ అనేది నార్మల్ అయిపోయింది. ఈ బీపీ, షుగర్, థైరాయిడ్ అనేది కూడా ఇది జబ్బు కాదు అని చెప్పి మా భావన. ఇది ఏంటంటే పోషకాహార లోపం వల్ల ఈ ఇష్యూస్ అనేది రైజ్ అవుతున్నాయి. పోషకాహారం కనుక ఎప్పుడైతే సమతుల్యత కలిగిన పోషకాహారం మనం కనుక బాడీకి అందిస్తామో ఆటోమేటిక్గా మనకు ఏదైతే ఉందో షుగర్, బీపీ, థైరాయిడ్ తదితర వ్యాధులన్నీ కూడా దూరం అవుతాయని చెప్పేసేసి ఈ యొక్క సమాజానికి తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కళ్ళు న్యూట్రిషన్ ఫుడ్ తీసుకుంటూ వారి యొక్క దైనందిక జీవితాన్ని హ్యాపీగా, హెల్తీగా, ఎంజాయ్మెంట్తో గడపాలని చెప్పేసేసి కోరుకుంటూ ఈ wellness centre start wellness centre start చేయడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వెల్నెస్ సెంటర్లో సర్వీసెస్ తీసుకొని వాళ్ళ యొక్క ఆరోగ్య ప్రమాణాలు, జీవిత ప్రమాణాలు పెంపొందించుకోవాలని చెప్పి జిల్లా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you, thank you very much.
నేను A P N G O association vice president మరియు యోగాలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తున్నాను. ఇక ఆరోగ్య విషయానికి వస్తే మన భారతదేశం, ప్రాచీన భారతదేశంలో ప్రతి విషయం కూడా ఋషులు మరి పరిశోధనలు చేసి శాస్త్రాలు రాసినారు. మరి ఆరోగ్యం ఆహారం మీద ఆధారపడి ఉంటుంది. ఆ ఆహారం ఎలా తీసుకోవాలి, ఏ మోతాదులో తీసుకోవాలని కూడా చెప్పబడింది. అయితే మన ప్రాచీన కాలంలో ఆహారం తీసుకోవడానికి కొన్ని నియమ నిబంధనలు ఉండేవి, ఎలాంటి ఆహారం చెప్పబడింది. అయితే ఇప్పుడున్న ఈ ఆధునిక కాలంలో మరి మనం మనం సొంతగా ఏర్పాటు చేసుకున్న కానీ క్రియేట్ చేసుకున్న ఈ ఒత్తిడి కాలంలో మనం మరి ఆ ప్రకారంగా ఆహారం భుజించట్లేదు, ఆహారం తీసుకోవట్లేదు. ప్లస్ మనకున్న సమయానుకూలంగా ఏదో ఆహారం తీసుకుంటున్నాం. అయితే మన శరీర విషయానికి వచ్చేసరికి మరి మన శరీరానికి కావాల్సిన పోషక పదార్థాలన్నీ సరైన మోతాదులో అందకపోవటం వల్ల మరియు మనం ప్రకృతి ఇచ్చిన ఆహారాన్ని మనకు అనుకూలంగా మార్చుకొని ఆహారంగా భుజించటం వల్ల మరి మన శరీరానికి కావాల్సిన అనేక పో పోషకాలు, లవణాలు మరి ఇవన్నీ నాశనం అయిపోతున్నాయి. అవన్నీ మనం గుర్తించట్లేదు. అయితే శరీరం తనకు లభి పోషకాలు లభించకపోవటం వల్ల దానిని ఒక రుగ్మతగా బయటపడుతుంది. ఒక్కొక్క పోషక లోపం వల్ల ఒక్కొక్క రుగ్మత వస్తుంది. అయితే దురదృష్టవశాత్తు మనకున్న ఈ ఆధునిక ప్రపంచంలో కనుగొన్న అన్వేషణ ఫలితంగా మనం మూల మూల చికిత్స చేయట్లేదు. ఏ రుగ్మత వచ్చిందో ఆ రుగ్మతకి ఒక ఔషధాన్ని తీసుకుంటున్నాము, ఆ రుగ్మత అయిపోయిందిలేని అనుకుంటున్నాము. కానీ అది శరీరంలో అలాగే ఉంటుంది. మరి ఇందాక మా మిత్రులు చెప్పినట్టు మరి థైరాయిడ్ అనండి, లేదా ఈ రక్తపోటు అనండి, ఈ షుగర్ అనండి, ఏదైనా ఇవన్నీ మన యొక్క ఆహార అలవాట్లలో వచ్చిన మార్పుల వల్ల వచ్చిన వ్యాధులే. అయితే మరి వీటిని ఎలా ఇప్పుడు పాతకాలంలో అయితే మరి దానికి ఒక ప్రొసీజర్ చెప్పారు, కానీ ఈ ఆధునిక కాలంలో అంత సమయం ఎవరికీ లేదు. అందుకని మరి వీటిని ఎలా అధిగమించాలనే విషయంలో మరి కొంతమంది పెద్దలు ఆలోచించి ప్ర ప్రవేశపెట్టిందే ఈ వెల్నెస్ సెంటర్. ఈ వెల్నెస్ సెంటర్లో ఏమి కొత్తగా చెప్పేది అవి ఉండదండి. మన పూర్వీకులు ఏదైతే ఆచరించారో, ఎలా ఆచరించారో దాన్ని మళ్ళీ వాళ్ళు మనకు పరిచయం చేస్తారు, మన చేత సాధన చేయిస్తారు. సాధన చేయించి పరిచయం చేయించడం వల్ల మన శరీరం కూడా ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా ఒబేసిటీ, ఇరవై డెబ్బై ఏళ్ళ వయసులో ఉన్నవారు, ఇరవై ఏళ్ళ వయసులో ఉన్నవారు డెబ్బై ఏళ్ళ వయసులో ఉన్న అవయవాలు చేయాల్సిన పనికి వస్తుంది. అవయవాలు నాశనం అయిపోతున్నాయి. అవన్నీ ఈ వెల్నెస్ సెంటర్లో మరి వాళ్ళ మార్గదర్శనంలో కనుక మనం మనం సాధన చేయగలిగితే మళ్ళీ మన శరీరం మన శరీరానికి కావాల్సిన లవణాలు అవన్నీ లభించి మళ్ళీ మనం మన పాత యవ్వనాన్ని, మన శక్తిని పొందుతాం. కాబట్టి దయచేసి అవకాశాన్ని అందరూ వినియోగించుకొని మరి పూర్తి ఆరోగ్య ఆరోగ్యాలతో జీవిస్తారని భావిస్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన వెల్నెస్ సెంటర్ మరొకసారి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
పక్షాన మేము ఈ ఆదిత్య వెల్నెస్ సెంటర్కి ఆహ్వానించడం జరిగింది. శ్యామ్ సుందర్ గారికి, అలానే విజయలక్ష్మి శ్యామ్ సుందర్ గారికి కూడా ఆ ఉమెన్ వింగ్ పక్షాన వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. దినదినాభివృద్ధి చెందాలని, అలానే పుర ప్రజలు అందరూ కూడా ఈ వెల్నెస్ సెంటర్ని యూజ్ చేసుకొని అందరూ సమతుల ఆహారం తీసుకుంటూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. శుభాకాంక్షలు తెలియజేస్తూ విరమిస్తున్నాము.